ఆపదలో ఉన్న నిరుపేదలకు నేనున్నాను అంటూ అండగా నిలుస్తున్నారు సామాజిక సేవకులు గుంటి ఎల్లయ్య. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రామంచ గ్రామానికి చెందిన గుంటి ఎల్లయ్య గ్రామంలో నిరుపేదలు ఎవరైనా మృతి చెందితే తక్షణమే స్పందించి వారి కుటుంబాలకు తనకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. రామంచ గ్రామానికి చెందిన దర్శనం రామదాసు ఇటీవల అనారోగ్యంతో మృతి చెందగా వారి మృతికి గల కారణాలను తెలుసుకుని వారి కుటుంబ సభ్యులకు 50 కిలోల బియ్యాన్ని అందజేశారు. అనంతరం గుంటి ఎల్లయ్య మాట్లాడుతూ రామంచ గ్రామంలో మాస్టిన్ కులస్తులు చాలా మంది ఎలాంటి ఆస్తిపాస్తులు లేకుండా ఇళ్ల స్థలాలు, ఇండ్లు లేక వర్షాకాలంలో నానా ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. నిరుపేదలకును గుర్తించి ప్రభుత్వం ఎక్కువ మొత్తంలో మాస్టిన్ కులస్తులకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసే విధంగా మంత్రి పొన్నం ప్రభాకర్ చర్యలు తీసుకోవాలని ఎల్లయ్య విజ్ఞప్తి చేశారు. కూలి చేసుకుని కుటుంబాలను వెల్లదీస్తున్న మాస్టిన్ కులస్తులను ప్రభుత్వం గుర్తించాలని, డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని గత ప్రభుత్వం వారిని మోసం చేసిందని ఎల్లయ్య ఆరోపించారు. పేదరికంలో ఉన్న తమను ఆదుకుంటూ అండగా నిలుస్తున్న ఎల్లయ్యకు మాస్టిన్ కులస్తులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో దర్శనం స్వామి, దర్శనం రమేష్, దర్శనం చందు, దర్శనం పెద్ద నర్సయ్య, దర్శనం చంద్రయ్య, దర్శనం చిన్నస్వామి, దర్శనం కృష్ణ తదితరులు ఉన్నారు.
మాది రామంచ గ్రామం. దర్శనం రామదాస్ అనే వ్యక్తి ఇక్కడ జరిగిపోవడం జరిగింది. కావున గుంటి ఎల్లన్న గారు తనకు తోచిన సహాయం 50 కిలోల బస్తా ఇవ్వడం జరిగింది. కావున ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్న రామంచ గ్రామంలో నివసించే మాస్టిన్ వాసులం ఒక 50 కుటుంబాలు ఉన్నాయి. అందువలన ఇటువంటి కార్యక్రమాలకు మంచైనా చెడైనా గుంటి ఎల్లన్న వచ్చి సహాయం, తను తోచిన సహాయం అందజేస్తున్నాడు. కావున ఇటువంటి ఇటు చూస్తే గుడిసెలు, పూరి గుడిసెలు గత 50 సంవత్సరాల నుండి గదే నివాసంలో ఉంటున్నాం. ఎక్కడ వేసినా గొంగడి అలాగనే ఉంది. ఏ ప్రభుత్వం వచ్చినా మమ్మల్ని పట్టించుకోవడం లేదు. ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, పేరుకి వచ్చినాయి కాబట్టి మాకైతే రాలేదు. అర్హులైన మాకు ఒక 30 కుటుంబాల దాకా ఉన్నాయి. ఆ 30 కుటుంబాలకు ఇంకా రాలేదు. అవి రావాలని మన మంత్రిని కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తున్నాం.
మాకు సాయం చేస్తుండు కాబట్టి ఆయన కూడా కొద్దిగా అందుబాటులో పెట్టుకొని మాకు సాయం చేయాలని అందరినీ కోరుతున్నాం.
రామంచలో మా డాడీ దర్శనం రామదాసు అనే వ్యక్తి, మా డాడీ చనిపోతే ఎల్లయ్య ఆయన పేద ఉడత భక్తి సాయంతో ఇంత తోచిన వరకు అందజేసిండు. దగ్గర 50 కిలోల బస్తా అందజేసిండు. ఆయన పిల్లలు, ఆయన కొడుకులు, బిడ్డలు అందరూ చల్లగా మంచిగా ఉండాలి అని కోరుకుంటున్నాను. ఇదివరకు ఎవరు వచ్చినా ఎవరైనా గదే సాయం చేస్తాడు ఆయన. ఎవరు ఏం జరిగినా ఎల్లయ్య.
మాది రామంచ గ్రామం. నా పేరు గుంటెల్లయ్య. నిరుపేదల కుటుంబాలు జరిగిపోయినా అని తెలితే దినాలకా లేకపోతే నెలమాసానికా ఒక 50 కిలోల బియ్యం పేదలకు అందిస్తున్నాను. నా హృదయపూర్వకంగా వృత్తభక్తి సాయమే, వృత్తభక్తి సాయం చేస్తున్నాను. కాబట్టి గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. వీళ్ళు దగ్గర దగ్గర ఒకప్పుడు 10 మంది పెద్ద మనుషులు వచ్చారు ఇక్కడ మా రామంచ గ్రామంలో స్థిరపడ్డారు. ఇప్పుడు వాళ్ళు దగ్గర దగ్గర ఒక 100 చిల్లర యువకులయ్యారు, భార్య పిల్లలు అయ్యారు. వాళ్ళు ఉండటానికి చాలా ఇబ్బంది ఉన్నది. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అన్న ఆలనాడు దగ్గర దగ్గర ఒక 30-40 సంవత్సరాల కిందట ఇందిరాగాంధీ ఇచ్చిన ఈ స్థలానికి వాళ్ళు ఒక 10 మంది వచ్చారు. ఎక్కడో నల్గొండ నుండి ఎక్కడ నుండి వచ్చి ఇక్కడ స్థిర నివాసం వేసుకున్నారు పెద్ద మనుషులు. ఇప్పుడు వాళ్ళ పిల్లలు దగ్గర ఒక 100 మంది యువకులైనరు. వాళ్ళ పిల్లలకు పెళ్ళిళ్ళైనాయి, కొడుకులకు పిల్లలైన వాళ్ళు ఉండేటందుకు సుతా, వాళ్ళకు ఉండేటందుకు సుతా జాగలేదు, సరిపోతలేదు. కావున ఇప్పుడు మీరు వంతుల వారుగా ఇచ్చే ఇండ్లను ప్రత్యేకంగా లేని వాళ్ళకి ఇవ్వాలని మన పొన్నం ప్రభాకర్ అన్నకు మరియు ఈ గవర్నమెంట్కు విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి వాళ్లకు కనీసం దొడ్డికి పోయేటందుకు లేదు, ఇంకోటి పోతే బాత్రూమ్ లేవు, లేడీస్ స్నానం చేస్తే పరిశాన్ అవుతుంది. ఎక్కడనో జంగల్లా, ఎక్కడనో ఆదిలాబాద్ జంగల్లా ఉన్నట్టు వీళ్ళు ఇక్కడ ఈ పరిస్థితి మాకు బాధ ఉన్నది. కాబట్టి మీరు దృష్టిలో పెట్టుకొని మాకు వీళ్ళకు ఇండ్లు కొద్దిగా ఎక్కువ శాతం మంజూరు చేసి వాళ్ళకు లాట్రిన్ బాత్రూమ్లు సుతా చేయించి వాళ్లకు సదుపాయాలు చేయగలరని మనవి చేస్తున్నా.